ఆంధ్రప్రదేశ్ కార్మిక సంఘాల ఐక్యవేదిక విజయవాడ ప్రెస్ క్లబ్ లో నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర కార్యదర్శి వి ఉమామహేశ్వరరావు, ఏఐటియుసి రాష్ట్ర సమితి కార్మిక సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ జి ఓబులేసు మాట్లాడారు. రాబోయే ఎన్నికల్లో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు భారతదేశ ప్రజలకు, కార్మికులకు, రైతాంగానికి తీవ్రమైన నష్టం వాటిల్లుతుందని, కార్మికులకు రైతాంగానికి ఉన్న సమస్యలు ఈ కాలంలో పరిష్కరించలేదని, ప్రత్యేక హోదాను కానీ రైతులు కానీ కనీస మద్దతు ధరను మోడీ నిర్ణయించలేదని అన్నారు. మోదీ ప్రభుత్వంలో ధరల పెరుగుదల, ఆర్థిక సంక్షోభం బాగా పెరిగిపోయిందని, భారత రాజ్యాంగం పరిరక్షణ కోసం గ్రామీణ బంద్, టైర్ సెక్టోరియల్ బంద్ ను ఫిబ్రవరి పదహారున పిలుపునివ్వటం జరిగిందని, జిల్లా, నియోజకవర్గ, మండల స్థాయిలో ఈ బంద్ జరుగుతుందని తెలిపారు. ప్రజలు, రైతుల, కార్మికులు ఈ బంద్ లో పాల్గొనాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు, ఏఐటియుసి, వైఎస్ఆర్టీయు మరియు అన్ని సంఘాల నాయకులు పాల్గొన్నారు.
గ్రామీణ బంధును, పదహారో తేదీ గ్రామీణ బంధును, వివిధ విభాగాల పారిశ్రామిక సమ్మెను, వివిధ విభాగాల పారిశ్రామిక సమ్మెను. ఓకే.
బాబు, వాళ్ళందరికీ ఇయ్యమ్మా బాబు, అందరికి ఇవ్వలేదు.
విధానాలు, రాబోయేటటువంటి ఎన్నికల్లో వారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఇవి భారతదేశంలో కార్మిక వర్గానికి, భారతదేశంలో ఉన్నటువంటి రైతాంగానికి, మొత్తం భారతదేశ ప్రజానీకానికి చాలా తీవ్రమైనటువంటి పెను ప్రమాదాన్ని తీసుకొస్తున్నాయి. అందులోనూ ముఖ్యంగా కార్మిక వర్గం, రైతాంగానికి సంబంధించినటువంటి సమస్యలు ఏవి కూడా ఈ కాలంలో పరిష్కారం కాల. కార్మికుల కనీస వేతనాలు పెరగల, కార్మికులకి సంబంధించినటువంటి జీవనోపాధి పెరగల. అదే రకంగా ఈరోజు కార్మికులకి ఉన్నటువంటి హక్కుల్ని హరిస్తూ ఇరవై తొమ్మిది చట్టాలని రద్దు చేసి నాలుగు కోట్లుగా వారు తీసుకొచ్చారు. తీసుకురావటమే కాదు, ఈరోజు భారతదేశంలో ప్రజలకి కీలకమైనటువంటి సంపదని, సేవల్ని అందిస్తున్నటువంటి పబ్లిక్ సెక్టార్ని పూర్తిగా అమ్మేయడానికి మోడీ ప్రభుత్వం పూనుకుంది. అందులో భాగంగానే ఉన్న పబ్లిక్ సెక్టార్ని అమ్మేయటం కాదు, మన రాష్ట్రంలో ముప్పై రెండు మంది బలిదానంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఏర్పాటు చేసుకున్నటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కూడా అదానికి, జిందాల్కి, అదే రకంగా పోస్కో కంపెనీకి అమ్మేయడానికి ఈరోజు పూనుకోవటం గత అనేక సంవత్సరాలుగా మనం.
ఈ ఫిబ్రవరి పదహారవ తారీఖున దేశవ్యాప్తంగా నాలుగు వందల యాభై కార్మిక స్వతంత్ర ఫెడరేషన్లకు సంబంధించిన పది కేంద్ర కార్మిక సంఘాలకు సంబంధించిన కార్మిక సంఘాల ఐక్యవేదిక, అలాగే ఐదు వందల యాభై రైతు సంఘాలకు సంబంధించిన సంయుక్త కిసాన్ మోర్చా, ఈ రెండింటి ఆధ్వర్యంలో భారతదేశ వ్యాప్తంగా రేపు పదహారవ తారీఖున గ్రామీణ బంధు పారిశ్రామిక సమ్మె, సెక్టరల్ సమ్మె చేయాలని చెప్పేసి నిర్ణయం చేశారు. ఆ నిర్ణయాన్ని ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున అమలు చేయడానికి ఇక్కడున్నటువంటి కార్మిక సంఘాలు మేము ఇక్కడ సమావేశమై ఆ కార్యక్రమాన్ని రూపొందిస్తున్నాం. ప్రధానంగా ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు వ్యతిరేకమయ్యి ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయకుండా ప్రజలను దేవుడి చుట్టూ, దేవాలయాల చుట్టూ, మతం చుట్టూ తిప్పుతూ చరిత్రను తిరగదో.